ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా అందరికీ ప్రతి ఒక్కరికి శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ఒక వాక్యాన్ని పరిశీలించబోతున్నాం. అంటే దేవుని మాటని మనం, సందేశాన్ని మనం వినబోతున్నాం. ఎందుకు అంటే ఈరోజు ప్రత్యేకంగా మన హృదయాలని తెరిచి శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఈరోజు దేవుని గుడ్ ఫ్రైడే, దేవుని గుడ్ ఫ్రైడే మనకి అది జయము, అలాగే మనకు అది జీవితానికి ఒక దీపము. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుడ్ ఫ్రైడే అంటే మన హృదయంలో దేవునికి స్థానం ఇచ్చి, దేవుడు విలువల్ని మనం గ్రహించి దేవుని కొరకు మనం జీవించగలిగితే, ఆయన చేసిన మన కోసం త్యాగాన్ని గుర్తు చేసుకుని మనం ఆయన రీతిగా జీవించడానికి మనం చేసే ప్రయత్నాన్ని గుడ్ ఫ్రైడే అని మనం వాగ్దానాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకోబోయే వాక్యం గుడ్ ఫ్రైడే అనేది దేనికి, ఎందుకు, ఆయన మనల్ని ఎందుకోసం గుడ్ ఫ్రైడే అనేది చేశారు అనేదంటే, ఈరోజు సిలువ వేయబడిన రోజు. అంటే ఆయన ఈ లోకమంతా పాపంతో నిండిపోయినప్పుడు దేవుడు మనల్ని తిరస్కరించలేదు. అలాగే దేవుడు మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు. ఆ ప్రేమ విధంగా తన కుమారుణ్ణి తండ్రి ఒక మానవ రూపంలో పంపించి మన పాపాలు బదులుగా శిక్షను అనుభవించేటట్టు తండ్రి కుమారుని నెరవేర్పుగా చూడొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుడ్ ఫ్రైడే అనేది దేవుని ప్రేమకి ఒక మూలం. అంటే ఆయన ప్రేమకి ఒక ఆదర్శం. ఆయన ప్రేమ ఒకటి మన జీవితంలో ఒక నిజాయితీ. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను మనం ఎంత ఇచ్చినా కొనలేము. కానీ మనం ఆయన ప్రేమను తిరిగి పొందడానికి మనం కొనగలం. అదేంటి అంటే ఆయనలా మనం నీతిగా జీవించడానికి మనకిచ్చిన గొప్ప వరం మన రూపం. ఆయన దేవుని రూపాన్ని మనకిచ్చి అట్టి రీతిగా జీవించడానికి దేవుని మాటల ద్వారా మనం బ్రతికి దేవునికి విధేయతగా జీవించడమే ఈ గుడ్ ఫ్రైడే ఒక్క సందేశం. అంటే ఆయన మన ప్రేమను సిలువ మీద వేసుకుని, ఓకే, మన మీద ఉన్న ప్రేమకు ఆయన సిలువ మీద కఠినంగా శిక్షించబడి మా ఆయన పాపములన్నిటిని తొలగించి ఒక నూతన జీవం ఇవ్వడానికి, నూతన జీవితం ఇవ్వడానికి మనకి ఈ గుడ్ ఫ్రైడే రోజు దేవుడు సహాయం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే ప్రతి ఒక్కరూ ధ్యానించుకోవాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణాన్ని పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాట చూడండి. మన ప్రాణాన్ని అంటే మన కోసం ఎవరైనా కాపాడగలిగేవారు ఉన్నారా? లేదా మన మనం ప్రాణాన్ని ఎవరి కోసమైనా త్యాగం చేయడానికి సిద్ధపడతామా? ఇది మన హృదయాలను అడగాలి. మనం ఎవరి కోసమైనా మన ప్రాణాన్ని త్యాగానికి సిద్ధపాటుగా ఉంటామా? నీకోసం నేను చచ్చిపోతానురా అని అంట మాటకి, నీకోసం నేను ఈరోజు చచ్చిపోతున్నాను అని అనడానికి చాలా తేడా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాట అనడం అనేది చాలా ఈజీ, మాట నిలబెట్టుకోవడం అనేది చాలా కష్టం. అలాంటిది దేవుడు వాగ్దానం ఇచ్చాడు. తన స్నేహితుల కొరకు తన ప్రాణాన్ని పెట్టుకున్న గొప్ప ప్రేమ ఏమీయును లేదు. అంటే ప్రేమ మాటల్లో కాకుండా మన చర్యల ద్వారా, మనం మన వ్యక్తిత్వం ద్వారా దేవుడు యేసు ప్రేమను సిలువపై తాను చనిపోయి మనకి ఆ మాటకున్న వాగ్దానాన్ని చూపించాడు. అలాగే ఆయన మన కోసం ఒక ప్రాణం ఇచ్చాడు. అదే సిలువ ప్రేమ అన్నమాట. అదే గుడ్ ఫ్రైడే అన్నమాట. ఆ ప్రేమను మనం కనుగొనాలి, ఆ ప్రేమను మనం తీసుకోవాలి, ఆ ప్రేమతో మనం ఉండాలి, ఆ ప్రేమతో జీవించాలి, ఆ ప్రేమతో హృదయాన్ని తాకేలా మనం జీవించగలిగితే నిజమైన గుడ్ ఫ్రైడే అనేది మనకి ఈరోజు ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై మూడవ వచనం అలాగే ఐదవ వచనం చూద్దాం. యెషయా గ్రంథం యాభై మూడు ఐదవ వచనం. మన యతి క్రమక్రియలను బట్టి, అంటే మన అతిక్రమక్రియలను బట్టి అతడు గాయపరచబడెను. దేవుడు గాయపరచబడ్డాడు. ఎటుబట్టి? మన క్రియలను బట్టి, మన పాపములు బట్టి, మన విధానాలు బట్టి, మన జీవితం బట్టి, మనం బతికే ఈ అబద్ధాల పాపపులు మనుషులు బట్టి ఎవరు బలయ్యారు? దేవుడు గాయపరచబడ్డాడు. మన దోషములు బట్టి నలుగగొట్టబడెను. అంటే మనం చేసే పాపములు బట్టి దేవుని శరీరం అనేది నలగగొట్టబడింది, అంటే చితికిపోయింది. అలాగే మనసు విరిగిపోయింది. ఆ అటువంటి రీతిగా మన సమాధానార్థమైన శిక్ష అంటే మనకు సమాధానం కోసం ఆ శిక్షను ఎవరు అనుభవించారు? దేవుడు అనుభవించాడు. ఎవరి మీద పడింది అది? అతని మీద పడెను, దేవుని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత, దేవుడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అంటే ఆయన కొట్టిన ప్రతి దెబ్బ, ఆయన ఏ ఒక్క బాధపడినా కూడా, అమ్మా అన్నా కూడా ఆ బాధతోటి మనల్ని స్వస్థత విడుదల చేశాడు. అంటే ఈరోజు మనం ఒక చిన్న దెబ్బ, ఒక స్నేహితుడు మోసం చేసినా, ఒక ఒక కుటుంబం మోసం చేసినా, ఒక చిన్న దెబ్బ తగిలినా మనం అమ్మ అని బాధపడితే ఎవరు బాధపడతారంటే దేవుడు బాధపడతాడు. ఎందుకంటే మనం ఆయనలో జీవించేటప్పుడు అరే నా బిడ్డ బాధపడుతున్నాడని మన హృదయాలని ఆకాశము నుండి, పరలోకము నుంచి వంగి చూసి మన దేవుడు మనల్ని హృదయాన్ని చూస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గొప్ప మాటను మనం నేర్చుకోవాలి. గుడ్ ఫ్రైడే రోజు ఈ గొప్ప సందేశాన్ని మనం నేర్చుకోవాలి. ఈ గొప్ప రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. ఈ గొప్ప మాట ద్వారా మనం బతకాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు జీవించే ఈ ఈ ఈ అందమైన జీవితం, ఈ అందమైన లోకం ఒక ఒక అద్భుత పూల పాన్పుగా మనం దేవుడికి ఇవ్వాలి. ఈరోజు గాయపడిన శరీరంతో మనకు స్వస్థత విడుదల చేస్తున్నాడు. గాయపడిన శరీరంతో మన మాటని నిక్కర్సుగా నిలబెడుతున్నాడు. గాయపడిన శరీరంతో మన జీవితాన్ని నడుపుతున్నాడు. గాయపడిన శరీరంతో మనల్ని విడుదల దయచేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, అలాగే యెషయా గ్రంథం యాభై మూడు ఐదు చూసాం. అలాగే ఇప్పుడు యెషయా గ్రంథం యాభై మూడు ఏడు చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెము మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాట అర్థం చేసుకోండి. దేవుని మాట, దేవుని వాగ్దానం అర్థం చేసుకోండి. నిజమైన క్రైస్తవ బిడ్డలు దేవుని వాగ్దానం అర్థం చేసుకోవాలి. ఈరోజు మీరు అతడు దౌర్జన్యము నొందెను, నిర్దోషి అయినా కూడా, తను బాధింపబడినను కూడా కనీసం నోరు, కనీసం మాట, కనీసం ఎందుకు అనేది కూడా ఆయన నోరు తెరవలేదు. ఎందుకు దానికి ఎందుకు చేశారు అంటే, ఒక గొర్రె పిల్లని తెచ్చి, ఒక మేక పిల్లని తెచ్చి, మనం ఎప్పుడైతే దాన్ని తీసుకొచ్చి మనం దాన్ని వెంట్రుకలు కత్తిరించి వేస్తామో మనం, అప్పుడు గొర్రె ఏం చేస్తుంది? వద్దు అని కూడా కనీసం మాట కూడా చెప్పదు. నా యజమానుడు నా కోసం ఏదో చేస్తున్నాడని, లేకపోతే నా యజమానుడు నా కోసం ఏదో ఏదో కార్యం ఉందని తల వంచి అక్కడ మౌనంగా ఉంటుంది. అంటే ఎందుకంటే అది దానికి మాత్రమే తెలుసు, ఆ మనసులో ఉన్న గాయానికి మాత్రమే తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి విధముగా మన దేవుడు అందుకు నోరు తెరవలేదు. ఎందుకు నోరు తెరవలేదంటే, ఈ బాధని నేను దిగమింగుకోనైనా మన నా బిడ్డలకు నేను విడుదల దయచేయాలి, నా బిడ్డలకు నేను సమస్తము కలిగి చేయాలి, నా బిడ్డలకు నేను నా ద్వారా నేను ఒక గొప్ప విడుదల దయచేయాలి, ఒక స్వస్థతనివ్వాలి అని దేవుడు నోరు మెదపలేదు. అందుకు మనం గుడ్ ఫ్రైడే సెలబ్రేట్ చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మనం దేవుడికి నిజమైన బిడ్డగా ఇవ్వాలి, నిజమైన మనిషిగా బతకాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం యాభై మూడు యాభై యాభై మూడు ఏడు చూసాం. యోహాను సువార్త పంతొమ్మిది ముప్పై. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త చూద్దాం, పంతొమ్మిది ముప్పై. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ఆ చిరక పుచ్చుకొని పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసే అతిక్రియ క్రియలు బట్టి దేవుడు శరీరం నలగగొట్టబడింది. ఆయన నలగగొట్టబడి మనకి సమస్తము స్వస్థత దయచేశాడు, విడుదల దయచేశాడు. అలాగే ఇవన్నీ చేసి ఆయన మౌనంగా ఉన్నాడు, మన కోసం మౌనంగా ఉన్నాడు. గుడ్ ఫ్రైడే రోజు సిలువలో ఎందుకు మౌనంగా ఉన్నాడు అంటే, తను మన కోసం విడుదల దయచేయడానికి, సమస్తము మనకి ఇవ్వడానికి, మనకు యజమానిగా ఇవ్వడానికి, మనం భూమి మనం భూమిని మన మనం మన ఆధీనంలో ఉంచుకోవడానికి, మనల్ని మన రాజుగా చూ చూసుకోవడానికి దేవుడు ఆయన బలి అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గెలుపు ప్రకటన చేశాడు మనకి. తీరి ఒక గెలుపుగా జీవించాడు, ఒక గెలుపును మనకిచ్చాడు. అదేంటి అంటే, ఆయన యేసు చిరక పుచ్చుకొని సమాప్తమైనది అని తల వంచి, చూసారా, తల వంచి ఆయన ఆత్మను దేవుడికి అప్పగించాడు. నా తండ్రికి నేను నేను విధేయతగా ఉన్నాను, నా తండ్రికి నేను ఆయన చేసిన కార్యానికి నేను గౌరవిస్తున్నానని తల వంచాడు. ఇక్కడ తల వంచిన పదం ఎలా చూడాలంటే, దేవుడు తన తండ్రికి, కుమారుడు తన తండ్రికి విధేయతగా ఉన్నాడు, తన తండ్రి మాట లెక్క చేశాడు, తన తండ్రి మాట ఆజ్ఞని తను మాట్లాడాడు, తన తండ్రి మాటకు అడ్డు చెప్పలేదు, తన తండ్రి మాటకి నిలబెట్టుకున్నాడు, తన తండ్రి మాటని ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. మన పాపముల నిమిత్త మాటనే దేవుడు నెరవేర్చాడు. ప్రియమైన బిడ్డలారా, అది ఒక గెలుపు ప్రకటన. తండ్రి మాట నిలబెట్టుకున్నాడో మన తండ్రి యేసు ప్రభువారు సమస్తము ద్వారా మనం కలిగాం కాబట్టి ఆయన మనకే మన కోసం ఒక గెలుపు ప్రకటన ఇచ్చాడు. ఇది నా ఓటమి కాదు, నేను ఇచ్చే మీకు ఘనమైన సమయం, నేను ఇచ్చే ఘనమైన విజయం, నేను ఇచ్చిన ఘనమైన ఒక గెలుపు అని దేవుడు చెప్పాడు. యోహాను సువార్తలో పంతొమ్మిది ముప్పయో మాట తీరింది. మీ దే మీ మీతో నాకు పాపాలకన్నిటికీ కూడా నేను తీర్చాను నేను మిమ్మల్ని అని ఒక గెలుపు ప్రకటన నిజాయితీగా ఆయన ఆయన నలగొట్టబడిన శరీరంతో చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొకటి చూద్దాం. గలతీలు మూడో అధ్యాయం పదమూడవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రతి మాటని ప్రతి మాటని కూడా మనం జాగ్రత్తగా దేవుని మాటగా బతకాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో అధ్యాయం పదమూడవ వచనం, ఆత్మను గురించిన వాగ్దానము ఆత్మను గురించిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించున్నట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ మనం ఆలోచించాలి, సిలువ మరణం ఎందుకు జరిగింది? ఎందుకు జరిగిందంటే ఒక ధర్మశాస్త్రం ప్రకారం, అది ఎలాగా దేవుని ధర్మశాస్త్రం ప్రకారం, మోషే ధర్మశాస్త్రం ప్రకారం సిలువపై వేలాడడం అనేది ఒక శాపమైన మరణం, ఒక శాపమైన మరణం. కానీ యేసు సిలువపై మరణించడం ద్వారా మన శాపాలను, మన పాపాలను, మన జీవితాలను తీసుకుని, అంటే అటు రీతిగా అతిక్రమములు చేసిన మనం మనం మనల్ని మన జీవితాన్ని ఒక ఆశీర్వాదంగా, ఒక గొప్ప ప్రకటనగా, ఒక గొప్ప జీవితంగా, ఒక గొప్ప మనిషిగా, ఒక గొప్ప మాటగా, ఒక గొప్ప మాట జీవితానికి మనకిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఒక ఆత్మతో నిలబెట్టుకోవడానికి, శరీరంగా జీవించక వద్దు, ఆత్మతో నిలబెట్టడానికి జీవాన్ని మనకిచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే మనల్ని క్షమించమన్నాడు, క్షమించాడు, మనకి గొప్ప ప్రకటన ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, వాగ్దానం చేశాడు, నేను మీకు నా శరీరాన్ని నొలగ నలగగొట్టబడినా నీకు నేను విడుదల దయచేస్తున్నానని చెప్పాడు. లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు చూద్దాం. దేవుని బిడ్డలారా, ఇరవై మూడు నలభై మూడు చూడండి, నేడు నీవు నాతో పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప మాట ఏముంటుంది చెప్పండి. దేవుడు మనకి గొప్ప ప్రకటన ఇచ్చి వెళ్ళాడు తెలుసా, గొప్ప క్షమాపణ మనకి ఇచ్చెళ్ళాడు, గొప్ప పాపాల ద్వారా విముక్తి మనకిచ్చాడు. ఎవరైతే దేవుడిని అంగీకరిస్తున్నారో, నేను నీకు నా నా బాధల్లో, నా నేను పడిన ఈ ఈ క్షమలో, ఈ బాధల్లో కూడా నేను నీకు విడుదల దయచేస్తున్నాను. నేను నువ్వు నాతో ఉంటావు, నువ్వు నా నా దగ్గరకు వచ్చి పాపాలను ఒప్పుకో, నువ్వు నా దగ్గరకు వచ్చి ప్రతి పాపం మనం చేయకూడదు, ఏ పాపమైనా చేయకూడదు. ఆ పాపం ఒకవేళ మనం పొరపాటున చేస్తే మళ్ళీ మనం దాన్ని తిరిగి చెయ్యకుండా మార్చుకోగలగ మనసు మనకిచ్చాడు. ఆ పాపాన్ని చెయ్యొద్దు. ఎవరైతే ఏ పాపం అయితే ఉన్నారో ఆ పాపాన్ని అన్నీ వదిలేసుకుని దయచేసి దేవుడితో పాటు వెళ్దాం, దేవుడికి మారుద్దాం, దేవుడితో పాటు మనం జీవిద్దాం, దేవుడిలాగా మనం జీవించి దేవుడి మాటల ద్వారా మనం బతుకుదాం. మనకేమిస్తానంటున్నాడు? నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్తున్నాను. నేను నీకు రక్షణ ఇస్తున్నాను. నా ప్రేమకు నీకు హద్దులు లేవు. నీ దేవుడిచ్చే ప్రేమకు నీకు ఒక ఒక కిరీటాన్ని నేను నీకు ఇస్తాను. నువ్వు ఎప్పుడైనా సరే నన్ను నమ్మితే చాలు, నాకు నమ్మకంగా ఉంటే చాలు, నా జీవితాన్ని నువ్వు నా ఆదర్శంగా తీసుకుని నువ్వు జీవిస్తే చాలు. ఎవరికైనా ఎప్పటికైనా ఏ టైంకైనా ఏ క్షణమైనా కూడా నేను నీకు నిశ్చయముగా ఇస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ఇంతకన్నా గొప్ప మాట ఏముంటుంది? గుడ్ ఫ్రైడే రోజు మనం నేర్చుకోవాలి ఇవన్నీ. మన వాగ్దానం మనం మాట్లాడాలి. ప్రియమైన దేవుని బిడ్డలరా, దేవునితో మాట్లాడాలి, ప్రార్థన చేయాలి, అడగాలి, మోక గోడించాలి. ప్రియమైన దేవుని దగ్గర మనం గో గో దేవుడితోటి మనం పోట్లాడాలి, దేవుడితో మనం మాట్లాడాలి. ప్రియమైన దేవుని బిడ్డలరా, అలాగే ఆయన మన గురించి తల వంచి మరణాన్ని విజయంగా మనకిచ్చి ప్రకటించి చేశాడు. గుడ్ ఫ్రైడే అంటే ఒక బాధ కాదు. గుడ్ ఫ్రైడే అంటే ఒక ప్రేమతో యేసు ప్రభువారు మనకిచ్చిన ఒక గెలుపు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆశతో ఒక ఆశతో బయలుదేరి తన తన వద్దకు వెళ్ళినోడికి ఒక నిండి జీవితాన్ని ఇచ్చిన ఒక గొప్ప దయాహృదయుడు. గొప్ప మన బాధ మన బాధలో ఉన్నా కూడా నేను నీ నువ్వు నాతో పరదేశంలో ఉంది అని ఒక మాట ఇచ్చిన, వాగ్దానం ఇచ్చిన గొప్ప తండ్రిని చూసాం మనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గుణాలను మనం గమనిద్దాం, ఆయనలో ఉన్న ప్రేమను గమనిద్దాం, ఆయనలో ఉన్న ధర్మాన్ని మనం గమనిద్దాం, ఆయనలో ఉన్న క్షమ విజయాన్ని మనం గమనిద్దాం. ఈ గుడ్ ఫ్రైడే రోజు ఆయనకి నిజాయితీగా అప్పగించుకుందాం. నిజాయితీగా మన మన శరీరాలను అప్పగించుకుని, నిజాయితీగా మన ఆత్మలను అప్పగించుకుని, నిజాయితీగా మనం ఉందాం. ఈ ఈ మాట నేర్చుకుని మనం జీవిద్దాం. అట్టి రీతిగా జీవించిన ప్రతి ఒక్క బిడ్డకి కూడా మెండైన సహాయం దేవుడు మనకి మళ్ళీ గొప్ప జీవితం మనకి నిత్య జీవాన్ని ఇచ్చి మనల్ని మరణం అంచుల్లో వెళ్లకుండా నిత్య జీవంగా లేపి మనం ఆయనకి గట్టిగా జీవించడానికి దేవుడు మనందరికీ మన కుటుంబాలకి మెండైన సావాసం దయచేయునుగాక. ఆమేన్.